రచన పాతూరి అన్నపూర్ణ గారు. శీర్షిక ఎగరనివ్వండి స్వేచ్ఛగా. మొక్కలు కదా, వాళ్లే ఎదుగుతారు. వెలుతురు వెలుగును ఇప్పుడే చూస్తున్నారు. మనం చమురందిస్తే చాలు, సూర్యుడిలా ప్రకాశిస్తారు. వాళ్ళ కదలికలను గమనించండి చాలు. పుట్టే ప్రతి జీవికి ప్రకృతి చేయందిస్తుంది. తల్లిపాల కోసం తడుముకోవటం బిడ్డకు ఎవరు నేర్పుతారు? స్వయం సిద్ధంగా వచ్చే విద్య కదా. వాళ్ళని గొంతు విప్పనివ్వండి. నిర్భయంగా అడిగే స్వరం పుట్టుకొస్తుంది. చదువును కష్టంగా కాక ఇష్టంగా చదువుతారు. పిల్లలు తోటలాంటి వారు. మనం కలుపుని ఏరిపారేస్తే చాలు, చీడపట్టకుండా రక్షణనిస్తే చాలు, వృక్షాల్లా ఎదుగుతారు. వాళ్ళు కలలు కనే బాల్యాన్ని చిదిమెయ్యకండి. ఆ కలల్లోనే వాళ్ళ కోరికలు పురివిప్పుతాయి. సాకారం కోసం బాటలు వెతుక్కుంటారు. సీతాకోక చిలుకలై రెక్కలు విప్పుతారు. వాళ్ళ లేత హృదయాల్లో మానవత్వం అనే విత్తనాలను నాటండి. రేపటి కొత్త బంగారు లోకానికి సృష్టికర్తలవుతారు. పిల్లలే కదా అని తీసిపారేయకండి. వాళ్లే నవసమాజ పతాకలు. ఎగరనివ్వండి స్వేచ్ఛగా.
విశాలాక్షి మాసపత్రిక వారు నిర్వహించిన కవితల పోటీలలో బహుమతి పొందిన కవిత.